Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చాను. ఇవాళ simple and tasty spicy recipe వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చిక్కని గ్రేవీతో ముక్క సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి. మటన్ కర్రీ అయితే బాగా కుదురుతుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ మటన్ కర్రీ రెడీ చేసుకోవడం కోసం హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత ఒక 2 సార్లు బాగా కడిగి ఇలా ఒక బౌల్లోకి తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో ఒక స్పూన్ వరకు వేసాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. 2-3 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసిన తర్వాత మటన్ ముక్కలతో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించడం ద్వారా మటన్ ముక్కలు తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. ఆ ఫ్లేవర్లన్నీ కూడా మటన్కి బాగా పడతాయి. ఈ విధంగా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ మటన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉన్నట్లయితే ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ చేశాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా మటన్కి ముందే పట్టించాం కదా, అవన్నీ బాగా పట్టాయండి. స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఈ మటన్ కర్రీని ప్రెషర్ కుక్కర్లో రెడీ చేస్తున్నానండి. ఇందులో 5 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనాని మరీ ఎక్కువగా కాకుండా కొన్ని ఆకులను మాత్రమే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కుక్కర్పై మూతని మామూలుగా పెట్టుకొని ఉడికించుకోవాలి. నేను తీసుకుంది స్టీల్ కుక్కర్ కాబట్టి తొందరగా అడుగు పట్టేస్తుందండి. కాబట్టి మూతని ఇలా మామూలుగా కలుపుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఇలా బాగా కలుపుతూ ఉడికించుకోవడం ద్వారా పోపులో మటన్ ముక్కలు అనేది సాఫ్ట్గా ఉడికిపోతాయి.
మటను ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో బాగా పండిన ఒక 2 టమాటాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా ఇష్టమైతేనే వేసుకోవచ్చండి, కానీ టమాటా వేసుకుంటే పుల్ల పుల్లగా స్పైసీగా భలే బాగుంటుంది. టమాటా వేసిన తర్వాత కుక్కర్పై మూతను మామూలుగా పెట్టుకొని టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. టమాటా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం మనం మటన్ ముక్కలకి ముందే కలిపి పెట్టుకున్నాం కాబట్టి కారంని కొంచెం తగ్గించి వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్ కొంచెం ఉడికిన తర్వాత అందులో గ్రేవీ వస్తుందండి. ఆ గ్రేవీతోటే మటన్ అనేది సగం ఉడికిపోతుంది. ఇలా కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోయాలి. మటన్ కొంచెం గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత కుక్కర్పై మూత పెట్టుకోవాలి. ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్పై మూతను మెల్లగా తీసుకోవాలి. కుక్కర్పై మూతని ఇలా తీసుకున్న తర్వాత చూడండి, మనకి గ్రేవీ కొంచెం తిక్కుగా అయిపోయి ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మసాలా ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోండి. గ్రేవీ ఇంకాస్త తిక్కుగా అవ్వాలి కాబట్టి కొద్దిసేపు అలాగే ఉంచాను. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి మటన్ కర్రీలో సూపు ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కుక్కర్ని తీసి పక్కన పెట్టేద్దాం. కుక్కర్ మూత తీసి చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ పైకి వచ్చేసి థిక్ గ్రేవీతో కర్రీ అయితే గుమగుమలాడుతూ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ కర్రీనంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ముక్క సాఫ్ట్గా థిక్ గ్రేవీతో కలర్ఫుల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని రుచి చూసిన వారు మాత్రం అస్సలు వదిలిపెట్టరు, చాలా బాగుంటుందండి. ఆలస్యం చేయకుండా తప్పక ట్రై చేసి మీకు ఈ కర్రీ ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.